భగవాన్ శ్రీ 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 సత్య సాయిబాబా వారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ తొంభై ఏడవ వార్డు సుజాత నగర్ శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక సేవా కేంద్రం ఆనంద సాయి మందిరంలో భగవాన్ శ్రీ సత్యసాయి భక్తి బృందావనం వారి ఆహ్వానం మేరకు భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి జన్మదిన మహోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. వీరితో పాటు తొంభై ఏడవ వార్డు కార్పొరేటర్ శ్రీమతి శ్రీ సేనాపతి వసంత శంకర్రావు గారు, తొంభై నాలుగవ వార్డు కార్పొరేటర్ శ్రీ బల్ల శ్రీనివాసరావు గారు, తొంభై ఏడవ వార్డు అధ్యక్షులు శ్రీ సేనాపతి సోమశేఖర్ గారు, దాట్ల మధు గారు, పిన్నింటి పార్వతి గారు, డిబిఎల్ నాయుడు గారు, జగన్మోహన్ గారు, అర్జున్ చౌదరి గారు, భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా ఆనంద సాయి ట్రస్ట్ సభ్యులు మరియు పెందుర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాయి భక్తులందరికీ సాయిబాబా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలామంది ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రగతి కోసం దేవుడు మనకు కనిపించడు, ఎన్నో మంచి పనులు చేస్తాడని నమ్మకంతో మనం పూజలు చేస్తాం. కనిపించే దేవుడు ఎవరు అంటే సత్యసాయిబాబా అని చెప్పి పరిపూర్ణంగా నమ్మి, అలాగే కనిపించే దేవుళ్ళలాగా ఎన్నో మంచి కార్యక్రమాలు వారి చేతుల మీదుగా జరిగాయి. ఈ రాష్ట్ర దేశ ప్రగతి కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వర్తించిన స్వామివారు, మరి వారి అడుగుజాడల్లో మీరందరూ కూడా నడుస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో పాపభీతిని తెచ్చి మంచి కార్యక్రమాలు చేయాలి, వారి అడుగుజాడల్లో నడవాలి అని చెప్పి వారిని స్ఫూర్తిగా తీసుకుని మీరు చేస్తున్న కార్యక్రమాలకి మనస్ఫూర్తిగా సాయి భక్తులందరినీ అభినందిస్తా ఉన్నాను. మరి ఈ తొంభై ఏడో వార్డులో ఈ ప్రాంతంలోనే చాలా గుడులు ఉన్నాయి. చాలా ఈ ప్రాంతంలోనే నేను కూడా ఈ ముందే ఇల్లు తీసుకుని ఉంటా ఉన్నాను. ఈ రోడ్ టచ్ చేయగానే ఒక పులకింత, ఒక ఒక అనుభూతి వస్తూ ఉంది. తప్పకుండా మీతో కూడా నేను ఇంకా మాట్లాడాలి. పదిహేను రోజులు అసెంబ్లీ ఉండటం వల్ల ఇక్కడ అందుబాటులో లేను. సోమవారం నాడు పది గంటలకు ఇక్కడికే వస్తున్నాను మేడంకి చెప్పాను.
మీరు ఏ సమస్యలు కానీ ఈ ప్రాంతంలో మన డెవలప్మెంట్ కోసం మనం ఆల్రెడీ ఎమ్మెల్యే అయిన తర్వాత మా కార్పొరేటర్లు కానీ నేను కానీ రమారమి మేము ముప్పై ఐదు కోట్లు ఫండ్ తెచ్చాం.